ఓకే హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియో వచ్చేసి శివరాత్రి కోసం అని చెప్పేసి ప్రిపరేషన్ అన్నమాట. ఇంకా మనకు తెలిసిందే కదా అండి, పువ్వులు, పత్రి, శనక్కాయలు ఎక్కడ ఆచారం అక్కడిదే, ఎక్కడ సాంప్రదాయం అక్కడిదండి. కానీ నాకు ఆ రోజు రామసీత ఫలం కూడా కనిపించింది అన్నమాట, ఒక్కరి దగ్గరే కనబడింది. ఇక్కడ వచ్చేసి ఇంకా కందగడ్డ, మన జిల్లేడాకులు, జిల్లేడు పువ్వులు, తామర పువ్వులు, పత్రి, ఇంకా వచ్చేసి గరక, చాలా అండి మనకి. ఇంకా మైసాక్షి, ఊదు, కొత్త కంచులు, చాలా చాలా ఐటమ్స్ ఉంటాయి. ఎవరికి అవసరం ఉన్నది వాళ్ళు తీసేసుకుంటూ ఉంటారన్నమాట. ఇది వచ్చేసి నేను కొత్తగా ఏఐ క్రియేషన్ అనేది నేర్చుకున్నా, అందుకని చెప్పేసి ఆ ఫ్లవర్స్ అనేది అందులో కూడా వచ్చేసింది అన్నమాట. సో ఇంకా ఏ విధంగా వస్తుంది ఏంటి అనేది చెప్పేసి క్రియేట్ చేశాను. పర్లేదు, బాగానే వచ్చింది. నేర్చుకున్న దానికి ఏదో ఒక ఫలితం అన్నట్టుగా ఉంది. ఇంకా వచ్చేసి అండి మనకి ముఖ్యమైన పనులలో మనం శివరాత్రి కూడా ఒకటి అని చెప్పేసి భావిస్తూ ఉంటాం కదా అండి. మాఘమాసం బహుళ చతుర్దశిని మనం శివరాత్రి రోజుగా జరుపుకుంటూ ఉంటాము. మనకి ఇంకా మాస శివరాత్రిలే కాకుండా అండి ఈరోజు మహాశివరాత్రి అనేది చేసుకుంటూ ఉంటారు కదా. ఉపవాసం ఉండి జాగారం చేస్తే పాపాలన్నీ నశిస్తాయని, పుణ్యం వస్తుందని భక్తులు నమ్ముతుంటాం, అంటే మనం నమ్ముతూ ఉంటుంటాం కదా అండి. ఉదయాన్నే లేచి ముందు రోజే చేస్తామండి. కొంతమంది అయితే ఆ రోజు చేస్తారు జాగరణ ఆ విధంగా ఉంటుంది. కాకపోతే ఎక్కువ శాతము ఆ రోజు తలస్నానం అనేది చేస్తే శివుడి తలను రుద్దినట్టు అని చెప్పేసి కొంతమంది చేయరు. ఎవరి సెంటిమెంట్ వాళ్ళదే అన్నమాట. ఇంకా ఇక్కడ వచ్చేసి మనకి అభిషేకము అవన్నీ చేసేస్తున్నారు ఇంట్లో. ఎక్కువగా ఇంట్లో చేసుకుంటే బాగుంటుంది అని చెప్పేసి ప్రతి శివరాత్రికి ఇంట్లోనే చేసుకుంటాము. స్ఫటికలింగము, లింగము అవన్నీ పెట్టేసుకొని, సైకతలింగం కూడా ఉంటుంది. అవి వచ్చేసి మనకి ఈసారి నేను అది పూలకి ఉన్ని పండ్ల దానికి అభిషేకంకి యూజ్ చేశాను. ప్రతిసారి రెండు అలా చేసుకొని ఉంచుకొని ఏమంటారు దేని దానికి అన్నట్టుగా చేసుకోవడం అయింది. కాకపోతే ఈసారి ఆ విధంగా చేసుకోలేదు. మనకి గంగా జలము, పత్రి, ఖర్జూరము, రుద్రాక్ష, గరక, వెండి, బంగారము, పంచామృతాలు, పువ్వులు, మనకి ఇంకా పండ్లతోటి అన్ని రకాలుగా అభిషేకం అనేది చేస్తూ ఉంటాము. ప్రతిసారి నేను చేస్తూ ఉంటాను కాబట్టి శివరాత్రి రోజు మాత్రము పాపతోటి ఆయనతోటి అన్నట్టుగా ఇద్దరితోటే చేపిస్తాను అన్నమాట. వాళ్ళు ఎప్పుడు ఎక్కువగా చెయ్యరు కాబట్టి మనము అంటే ప్రతిసారి చేసుకుంటూ ఉంటాము, ప్రతిరోజు పూజలు చేసుకుంటూ ఉంటాము. కాకుంటే వారు ఉండరు కాబట్టి వాళ్ళకే ఇచ్చేస్తా ఎక్కువ శాతం ఛాన్స్ అనేది. ఇక్కడ నేను నామాలు చదువుతూ ఉంటే వాళ్ళు అభిషేకం అనేది చేస్తూ ఉన్నారు ఇద్దరు. నేను కూడా చేశాను. ఇంకా వచ్చేసి అభిషేకంకి ఈసారి కొత్తగా మారేడుకాయతోటి చేసుకున్నాను అన్నమాట. మారేడుకాయ వచ్చేసి చాలా శ్రేష్టం అంటూ ఉంటాము, మనము పూజిస్తూ ఉంటాము లక్ష్మీదేవి ఆ విధంగా అని. దాంతో కూడా మనము శివునికి అభిషేకం చేస్తే చాలా మంచిది అంటూ ఉంటారండి. అందుకని చెప్పేసి ఈసారి మారేడుకాయతోటి చేసుకున్నాం అన్నమాట అభిషేకము. పసుపు, కుంకుమ, గంధము, మన విభూది అవన్నీ అంతా అయిపోయాక ఇంకా వచ్చేసి సహస్రనామాలు, అష్టోత్తరాలు, కాలభైరవ అష్టకము, లింగాష్టకం అన్నీ చదువుకుంటూ చేసేసాము. అందులో అయినా పెట్టుకోవచ్చు, కాకుంటే అది అంతగా అనిపించదు, మనం చేసినట్టుగా అనిపించదు. పండ్ల రసాలు, ఇంకా చెరుకు రసము, కొబ్బరి నీళ్ళు, అన్ని రకాలండి. ఆ రోజైతే అన్నీ రెడీ పెట్టేసుకొని అన్ని రకాలు చేపిస్తా వాళ్ళతోటి. ఇంకా చెప్పాలి అంటే అండి మనము ఏమంటారు, జాగరణ ఉంటారు ఆ రోజు, శివ పంచాక్షరి దీపారాధన చేస్తారు, పత్రి పెట్టుకుంటాము, రుద్రాభిషేకం చేస్తూ ఉంటారు, శివపార్వతుల కళ్యాణం చేస్తారు ఆ రోజు. చెప్పాలి అని అంటే మనకి శివరాత్రికి ముందు రోజు శివరాత్రి, శివరాత్రి తెల్లవారి ఉండేవాళ్ళ అండి మూడు రోజులు కూడా ఉంటారన్నమాట స్వామివారికి అంటే శివునికి. మళ్ళీ ఇంకా ఏంటి అని అంటే మనము సంవత్సరం అంతా పూజ చేయకపోయినా కానీ ఆ ఒక్కరోజు పూజ చేస్తే చాలు అని చెప్పేసి వింటూ ఉంటాం కదా. ఇంకా అండి లింగోద్భవ కాల సమయంలో అయితే ఆ సమయంలో చేస్తే చాలా పుణ్యం. ఆ రోజు మొత్తము చేయకపోయినా కానీ ఆ సమయంలో చేసింది చాలా విశిష్టమని అంటూ ఉంటారు. ఇంకా అంటే యాక్చువల్గా చెప్పాలి అంటే ఆ రోజు ఏమంటారు, శివపార్వతుల కళ్యాణం జరిగిన రోజు అంటూ ఉంటారు. ఇక్కడ చూసారంటే అన్ని అభిషేకాలు అయిపోయింది. ఇంకా ఇక్కడ పువ్వులు పత్రితోటి అభిషేకం అనేది జరుగుతుందన్నమాట. సో ఒక్కొక్క నామానికి ఒక్కొక్క పువ్వు, పువ్వులు అంటే చాలా రకాలే ఉంటాయి కదా మనకి. ఎక్కువగా గోపువ్వు పెట్టేసాము. అన్ని మందారము, గులాబీ, శంకు పువ్వులు, జిల్లేడు పువ్వులు. సో ఒక మొగలి పువ్వులు అవి తప్ప మిగతా అన్నీ ఏదైనా పెట్టుకోవచ్చు కదా మనకి. అక్కడ పత్రి, మళ్ళీ ఇంకా మనకి ఏమంటారు విభూది కలిపినటువంటి బియ్యముతోటి, కుంకుమ కలిపిన బియ్యంతో ఆ విధంగా చేసేసుకున్నాం అన్నమాట.
సో ఒక ఉమ్మత్తకాయ అనేది తెచ్చుకోవడం మర్చిపోయాను <laughs> యాక్చువల్గా చెప్పాలి అంటే. ఉమ్మెత్తకాయ కూడా ఎప్పుడైనా తీసుకొస్తా కానీ మర్చిపోయా. సో అక్కడ విభూతితోటి తర్వాత అంటే విభూతి చేతితోటి చేసినటువంటి వస్త్రము, కుంకుమతోటి చేసినటువంటి వస్త్రము అక్కడ అండి మూడు రకాలు. ఇంకా వీటికి కనబడట్లేదు కానీ పత్రి పువ్వులు ఉండేసరికి కనబడట్లేదు కానీ స్ఫటికలింగము, సైకతలింగము, మన ఇత్తడి లింగము మూడు ఉంటాయి. మూడింటికి చేసుకుంటాం కదా. సో మళ్ళీ ఇంకా తిల్లక్షంతలు అవన్నీ పెట్టేసుకున్నాం అన్నమాట. ఇంత మనము మనకి మామూలు రోజులలో అయితే చేసుకుంటాము దేవాలయాల్లో, కానీ శివరాత్రి రోజైతే ఇంత స్థిరంగా కూర్చోండి మనము దేవాలయాల్లో చేసుకోవడం చాలా కష్టం అండి. సో ఇంకా పూజ అనేది సమాప్తం అయిపోయింది. ధూపదీప నైవేద్యాలు అనేది చూపిస్తున్నారు. ఆ రోజు ఏది ఉన్నా తనే చేయడం అన్నమాట. నైవేద్యం కూడా అండి ప్రసాదము ఎవరిది ఆచారం ప్రకారం ఏ విధంగా ఉంటే ఆ విధంగా. కొంతమంది వం మనం చేసిన టిఫిన్స్ చూపిస్తారు, కొంతమంది ఏమో కందగడ్డ ఆ విధంగా చూపిస్తారు. అది కూడా ఏంటని అంటే మోతుకాకులో కొంతమంది పెడతారు, జల్లెడాకులో కొంతమంది పెడతారు, కొంతమంది ఇత్తడి దాంట్లో పెడతారు. సో ఎవరి ఇష్టం వాళ్ళది. ఇక్కడ అండి మన ఏమంటారు శివవత్తి ఉంటుంది కదా, రుద్రవత్తి, ఇంకా సంథింగ్ ఇంకొన్ని పేర్లతోటి పిలుస్తారు. సో అది అనేది వెలిగించేశారన్నమాట. సో అంత అయిపోయాక కొబ్బరికాయ కొట్టడము తోటి సమాప్తమవుతుంది కదా. హారతి ఇచ్చేస్తున్నారు. ఇంకా అక్కడ ఆల్రెడీ పాప ఊదు అనేది వేసేసింది మైసాక్షి. అది వేస్తే అండి ఇంట్లో చెడు దృష్టి, చెడు ప్రభావము అన్నీ పోతాయి, మంచిది ఇంటికని అంటూ ఉంటారు కదా. ప్రతిసారి వేస్తూ ఉంటాము. పూజ చేసుకున్న సమయంలో ప్రతిసారి శుక్రవారం కానివ్వండి, ఇలాంటి ప్రత్యేక రోజులలో కంపల్సరీ వేస్తామన్నమాట. సో ఇంకా నైవేద్యం అనేది చూపిస్తున్నారు. సో వాళ్ళు చేసేది రెండే పూజలు అండి, వినాయక చవితికి, శివరాత్రికి. మిగతావన్నీ మనమే చేసుకోవాల్సింది ఉందన్నమాట. సో అక్కడితోటి పూజ అనేది సమాప్తం అయిపోయింది. తర్వాత వచ్చేసి అండి సాయంకాల సమయంలో ఏమంటారు నైట్ లెవెన్ అలా లింగోద్భవ సమయంలో మాత్రము టెంపుల్కి వెళ్ళాము. అక్కడ కూడా చాలా మంది ఉన్నారండి, చాలా మంది ఉన్నారు. చాలా పూజలు కూడా జరుగుతున్నాయి, కార్యక్రమాలు జరుగుతున్నాయి అన్నమాట. చాలాసేపు భజన అనేది జరిగింది, స్తోత్రాలు, భజన, మన లింగాష్టకం చదివారు. చాలా మం బాగా అనిపించింది. సో ఇక్కడ అండి ఇది దేవాలయంలో టెంపుల్లో ఇక్కడే శివాలయం అని ఉంటుంది ఆ టెంపుల్లో. వాళ్ళిద్దరు వెళ్ళిపోతున్నారు, దర్శనం అయిపోయింది. అక్కడ కూడా మనము దీపం వెలిగిస్తాం కదా అండి శివాలయంలో కూడా ఆ రోజు అక్కడ కూడా ఆ శివవత్తి అనేది వెలిగించామన్నమాట. సో అక్కడ బయట లింగం ఉంటే అందరు అక్కడ పెట్టేశారు. ఇంకా చాలా బాగా అనిపించింది ఆ దీపాలన్నిటిని చూస్తూ ఉంటే. అమ్మవారు ఉంటారు, అమ్మవారు కూడా దండం పెట్టేసుకున్నాం. ఇంకా అఖండ దీపం. ఇంకా ఇక్కడ వచ్చేసి అంతా బయట తీర్థప్రసాదం ఎగ్జిట్, బయట చిన్న డెకరేషన్ లాగా అక్కడ అందరు ఫొటోస్ దిగారన్నమాట. సో ఇంకా అంటే ఇక్కడ వచ్చేసి ఇది వేరే టెంపుల్లో లింగోద్భవ సమయంలో అన్నట్టు అక్కడ స్వామివారికి అలంకరణ అనేది చేస్తూ ఉన్నారు. చాలాసేపు భజన అనేది జరిగిందన్నమాట అక్కడ. సో నేను ఎప్పుడూ వెళ్ళలేదు, తను వెళ్తుండే కానీ నేను వెళ్ళడం ఫస్ట్ టైము. ఎప్పుడూ ఇంట్లోనే పెట్టుకునేదాన్ని. సో నామాలతోటి అష్టోత్తరాలతోటి చదివేశారు. ఇంకా స్వామి బ్రాహ్మణ పండితులు అలంకరణ చేస్తూ ఉంటే అందరూ హర హర శంభో శంకర అనుకుంటూ చూసారు కదా, చక్కగా మనం తీసుకొచ్చినవన్నీ పెట్టేసి అలంకరించేశారన్నమాట. తర్వాత లింగోద్భవ సమయంలో భక్తులమందరము పువ్వు పత్రి పెట్టేసుకొని వచ్చేసాము. ఇంకా అక్కడ అనేది డమరుకం వాయించేప్పుడు అప్పుడు లైట్స్ అనేది ఆఫ్ చేసేసారు. ఇంకా చాలా బాగా అనిపించింది. సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు ఈ వీడియో వచ్చేసి మేమైతే ఈ ఈ శివరాత్రి ఈ విధంగా జరిగింది. లాస్ట్ ఇయర్ అయితే అభిషేకము అదన్నీ ప్రోగ్రాము ఉండే అక్కడికి వెళ్ళాము సుమన్ టీవీ వాళ్ళ తరపు ఛానల్ తరపు నుండి. సో ఇప్పుడు అయితే ఈసారి ఈ విధంగా జరిగిందన్నమాట. ఈసారి ఎక్కడికైనా వెళ్తామో వెళ్ళమో అనుకున్నాము నైట్, బట్ లింగోద్భవ సమయంలో వెళ్ళాము. పోయిన సంవత్సరం లాస్ట్ ఇయర్ అక్కడే ఉన్నామన్నమాట. ఓకే ఫ్రెండ్స్, బాయ్. ఉందాం ఇంకా మరి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. మేము పెట్టేటువంటి వీడియోస్ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. మళ్ళీ మరిన్ని విషయాలతోటి మళ్ళీ మంచి మంచి వీడియోస్ తోటి మళ్ళీ కలుద్దాము. ఆ దేవుని కృప అందరికీ ఉండాలని కోరుకుంటూ వీడియోని అనేది ముగించేద్దాం. ఇక మేము వచ్చేసామన్నమాట అక్కడ లైన్లో. సో మేము పెట్టేసుకున్నాము, అందరు పెట్టాక అలంకరణ అయిపోయాక అదన్నమాట. Okay friends, bye.